హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విష్ణుని. మళ్ళీ వచ్చి- మీ ముందుకి సరికొత్త వీడియోతో వచ్చేసాము. సో ఇప్పుడు ఈరోజు మన కంటెంట్ ఏంటంటే, మన షాప్లో ఏ అయితే ప్రోడక్ట్ ఉందో ఆ ప్రోడక్ట్ ప్రతిదీ కూడా ఒక్కొక్కటి ఒకటి ఎక్స్ప్లెయిన్ చేద్దామని, మీకు చూపించాలని తపన మీ ముందుకు మేము వచ్చేసాం. మన దగ్గర మొన్న రీసెంట్గా వచ్చిన చైన్ స్ప్రాకెట్లు ఉన్నాయి, బ్రేక్ షూలు ఉన్నాయి, డ్రమ్ రబ్బర్లు ఉన్నాయి, తర్వాత క్లచ్ అసెంబ్లీలు ఉన్నాయి, తర్వాత ఫోర్క్ అప్లు ఉన్నాయి, హీరో లాక్ సెట్లు ఉన్నాయి, బజాజ్ లాక్ సెట్లు ఉన్నాయి, హోండా లాక్ సెట్లు ఉన్నాయి. తర్వాత మన దగ్గర అన్ని రకాల కేబుల్స్, అన్ని రకాల కంపెనీలు ఉన్నాయి. ఒరిజినల్ కానించి మన దగ్గర క్వాలిటీలు కూడా ఉంటాయి. తర్వాత నెక్స్ట్ ప్యాకింగ్ కిట్లు ఉన్నాయి, నెక్స్ట్ ఇంజిన్ ఆయిల్స్ ఉన్నాయి. మన దగ్గర చైన్ స్ప్రేలు అన్నీ కూడా ఉన్నాయి. మొత్తం మీకు ఏది ఏ పర్పస్ మీద ఏ కావాలన్నా మన దగ్గర అన్ని అవైలబుల్ ఉన్నాయి. తర్వాత మన దగ్గర ఆయిల్ సీల్ కిట్లు ఉన్నాయి. ఇంకా నట్లు, బోల్ట్లు వగైరా వగైరా అన్నీ ఎక్స్ట్రా కూడా మన దగ్గర ఉంటాయి. ఇవి కాకుండా ఇక్కడ లోపల మన దగ్గర ప్లాస్టిక్ ఐటమ్ కూడా ఉన్నాయి. చూడండి, మన దగ్గర Castrol engine oil, Servo engine oil, మొత్తం గేర్ ఆయిల్తో సహా అన్నీ ఉన్నాయి. తర్వాత వైరింగ్ కిట్లు, సెల్ఫ్ మోటార్లు, హెడ్ లైట్ యూనిట్లు, ఫ్యాన్ మట్టగాళ్ళు, వైజర్లు మొత్తం అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ప్రస్తుతానికి అయితే మన షాపు ఇలాగా సిగ్నల్ లైట్స్ ఉన్నాయి, మీటర్స్ ఉన్నాయి. ప్రస్తుతానికి ఇవన్నీ అవైలబుల్లో ఉన్నాయి. సో మీకు ఏమైనా కావాలన్నా సరే లైట్స్ ఉన్నాయి, ఎల్ఈడి లైట్లు, తర్వాత ప్లాస్మా బజర్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. మీకు ఏమైనా కావాల్సితే సంప్రదించండి మా షాప్ అడ్రస్. ఇంకా ప్రతి బండి కూడా వైజర్లు ఉన్నాయి మన దగ్గర. హెచ్ఎఫ్ డీలక్స్ టైప్ త్రీ, తర్వాత ప్యాషన్ ప్లస్, తర్వాత black and with red Glamour sticker, మొత్తం ఈ వైజర్స్ అన్నీ ఉన్నాయి. నెక్స్ట్ మన దగ్గర పల్సర్ జాకులు ఉన్నాయి, షైన్ జాకులు ఉన్నాయి, యూనికార్న్ జాకులు ఉన్నాయి, సెంటర్ స్టాండ్లు ఉన్నాయి. కాల్తింగ్ ఎవ్రీ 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 ఐటమ్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఒకవేళ మన దగ్గర లేకపోయినా సరే మీరు మాకు చెప్తే మే ఆ ప్రకారం మేము కూడా తెప్పించి మీకు అందజేయగలుగుతాము. సో ఇది మన విష్ణు ఎంటర్ప్రైజెస్.